కష్టం లేకుండా ఫలితం ఉండదు. జీవితంలో విజయం కావాలంటే కష్టం తప్పనిసరి. విత్తనం నేలలో పడి మొలవకపోతే చెట్టు ఎలా అవుతుంది? కాబట్టి కష్టాన్ని చూసి భయపడకండి. విఫలమనేది ఓటమి కాదు, అది విజయానికి మొదటి మెట్టు. ప్రతి ఓటమి మనకి పాఠం నేర్పుతుంది. ఆ పాఠమే తర్వాత మనల్ని విజయం వైపు నడిపిస్తుంది. కాబట్టి విఫలాన్ని ఎప్పుడూ చూసి భయపడవద్దు. ఆత్మవిశ్వాసం ఉన్నవారిని ఎవరూ ఆపలేరు. సాధారణ వ్యక్తి కూడా ఆత్మవిశ్వాసం వల్ల అసాధ్యాన్ని సాధ్యం చేయగలడు. మనసులో నమ్మకం ఉంటే ప్రపంచం మనకు సహాయం చేస్తుంది. అవకాశాలు వెతుక్కొని వెళ్ళిన వారికి విజయాలు దక్కుతాయి. కూర్చొని ఎదురు చూసే వారికి విజయం రావడం కష్టం. ప్రయత్నం చేసేవాడికే దారి కనబడుతుంది. కాబట్టి ప్రయత్నం ఆపకండి. సహనం అనేది విజయం తలుపు తెరిచే తాళం చెవి. తడబడకుండా కష్టకాలంలో సహనం పాటిస్తే మనకి అద్భుతమైన ఫలితాలు దక్కుతాయి. సహనం ఉన్నవాడి వద్దే గెలుపు ఉంటుంది. జీవితం మారాలంటే మన ఆలోచనలు మారాలి. మన ఆలోచనలు మన జీవితాన్ని తీర్చిదిద్దుతాయి. ప్రతికూల ఆలోచనలు మనల్ని వెనక్కి లాగుతాయి. సానుకూల ఆలోచనలు మనల్ని ముందుకు నడిపిస్తాయి. ప్రతిరోజు కొత్త ఆరంభం. నిన్నటి తప్పులు, బాధలు మరిచి ఈరోజు కొత్తగా ప్రారంభిస్తే జీవితం మెరుగవుతుంది. ప్రతిరోజు మనకు కొత్తగా ఉంటుంది. అసాధ్యం అనేది భయపడే మనసు సృష్టించిన మాట మాత్రమే. ధైర్యం ఉన్నవాడికి ఏ పని అసాధ్యం కాదు. మనసులో భయాన్ని తొలగిస్తే అసాధ్యం కూడా సాధ్యమవుతుంది. సమయం విలువ తెలిసిన వాడే గొప్పవాడవుతాడు. సమయం వృధా చేస్తే జీవితం వృధా అవుతుంది. ప్రతి నిమిషాన్ని సద్వినియోగం చేసుకున్నవాడే నిజమైన విజేత. నిన్ను నువ్వు నమ్ము, ప్రపంచం నిన్ను నమ్ముతుంది. మనపై మనకు నమ్మకం లేకపోతే ఇతరులు ఎలా నమ్ముతారు? మనలోని శక్తిని నమ్మినవాడే గొప్ప విజయాలను సాధిస్తాడు.